అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే నవంబరు 26, 2025, ఈరోజు బుధవారం. బయట ఇతర ప్రాంతాల నుండి 11,500 మిర్చి బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. శాంపిల్కి సంబంధించి భారీగా పెడుతున్నారండి. ఈరోజు మార్కెట్లో సరుకులు ఏ విధంగా వచ్చినాయి, సరుకులు మార్కెట్లో ఎన్ని ఉన్నాయి, మార్కెట్ పొజిషను ఉదయం పూట తెలియజేయడం కోసం వీడియో తీయటం జరుగుతుందండి. సరుకులు చూడండి, భారీగా పెడుతున్నారు. మీకు వీడియోలో చూస్తే అర్థమైంది. ప్రతి కొట్లో కూడా శాంపిల్స్ కానీ బయట నుంచి వచ్చిన సరుకులు కానీ అయితే ఉంటున్నాయి. కాసేపట్లో మెయిన్ రిపోర్ట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందని.